Andhra Pradesh deputy CM పవన్ కళ్యాణ్ గారు మాజీ సీఎం వైఎస్ జగన్ గారి కారులో ప్రయాణించారు. ఈ వార్త వినగానే షాక్ తిన్నారా? అవునండి, నిజమే చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు జగన్ కారులో ప్రయాణించారు. అయితే ఇద్దరూ రాజకీయంగా శత్రువులు కదా, అలా ఎలా జరిగింది అని డౌట్ పడుతున్నారా? ఇదెప్పుడు జరిగిందని గూగుల్ సెర్చ్ చేస్తున్నారా? అంత ఎగ్జాక్ట్ కావాల్సిన పని లేదండి. మీరు విన్నది నిజమే, కానీ జగన్ గారు కారులో ప్రయాణించారు, అంతేగాని జగన్ గారితో కలిసి కాదు. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే, ఏపీ డిప్యూటీ సీఎంగా బుధవారం బాధ్యతలు స్వీకరించనున్న పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందే సచివాలయాన్ని సందర్శించనున్నారన్నమాట. ఇందుకోసం ఆయనేమో హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడలోని క్యాంప్ కార్యాలయానికి వెళ్ళాలి. అయితే గన్నవరం విమానాశ్రయం నుంచి క్యాంప్ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ బుల్లెట్ ప్రూఫ్ కారులో వెళ్లారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినియోగించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారికి కేటాయించింది. ఇది ఇలా ఉంటే క్యాంప్ ఆఫీసుని పరిశీలించిన పవన్ కళ్యాణ్ గారు పలు సూచనలు చేసినట్లు తెలుస్తుంది. పై అంతస్తులో నివాసము, కింద ఆఫీసు ఉండేలా ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ బయలుదేరి వెళ్లారు. మధ్యాహ్నం తర్వాత సచివాలయం చేరుకుని తన కేటాయించిన ఛాంబర్ను పవన్ కళ్యాణ్ గారు పరిశీలించారు. మరోవైపు టీడీపీ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాతో పాటుగా గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, పంచాయతీరాజ్, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా నియమితులయ్యారు. బుధవారం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ముందుగా తన ఛాంబర్, ఇతరత్రా ఏర్పాట్లను పవన్ కళ్యాణ్ పరిశీలించారు.